అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. అందరికీ నూతన విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. మాతాపితరోనుగ్రహం గణపతిం గురుం నమస్కృతాం సరస్వతీ నమస్తుభ్యం సర్వసంపత్ప్రదాయకం ఆయురారోగ్యమైశ్వర్యం దైవబలేన సిద్ధ్యతే. నూతన సంవత్సరములో అందరూ పంచాంగ తిథివార నక్షత్ర యోగ కరణాల దేవతల యొక్క అనుగ్రహం కలిగి శ్రీ పార్వతీ పరమేశ్వరుల, లక్ష్మీనారాయణుల, సరస్వతి బ్రహ్మదేవుల అనుగ్రహం కలిగి వివాహ సంతాన పుత్రపౌత్రాది వృద్ధి కలిగి పాడి పశు సంపదతో వర్ధిల్లుతూ అఖండమైనటువంటి ధనప్రాప్తి కలిగి ఇష్టదేవత అనుగ్రహం వలన సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ సంవత్సరం ద్వాదశ రాసుల యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో మరి వాటి పరిష్కారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం వృశ్చిక రాశి ఫలితాలు తెలుసుకుందాం. తో విశాఖలో 4వ పాదం, నాని నూనె అనురాధ 4 పాదములు, నోజాయియు జ్యేష్ఠ 4 పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. ధైర్య సాహసాలకు కారకుడు. భూమి, స్థలం, ధాన్యం, కందులు, ఎర్రని వస్తువులు, ఎర్రని పంట పొలాలు, ఎర్రని ధాన్యం, రాగి, గాజు వస్తువులు ఇత్యాది విషయాలకు కారకుడు. మంచి ఆకారం కలిగి ఉన్నతమైనటువంటి భావాలు కలిగి మరియు మొండితనం, అతి సాహసం, లెక్కలేనితనం, ఎవరి మాట వినకపోవడం మరియు చిన్నప్పటి నుండే బరువు బాధ్యతలు మోయడం, అందరూ మీ మాటే వినాలని అనుకోవడం ఇత్యాది విషయాలు మరియు కలిగి ఉంటారు. కాబట్టి ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. ఆవేశం, కోపం ఇత్యాది విషయాలకు కారకుడు. వ్యవసాయం, వాణిజ్యం, వ్యాపారం, ధాన్యం మరియు పప్పు దినుసులు, పిండి పదార్థాలు, ఫైనాన్సు ఇత్యాది విషయాలకు సంబంధించినటువంటి వాడు. మిత్రులు, కుటుంబం, అభివృద్ధి, విద్యా, ఉద్యోగం ఇత్యాది విషయాలకు కారకుడు. భూములు, ఎర్రని పంట పొలాలు, కందులు, రాళ్ళు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున కుజగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యవహారం, వ్యాపారములో మరి వివాహ విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖంగా ఉండాలంటే, అధికమైన ధనలాభం కలిగి ఉండాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు దానం చేయాలి. మరియు మీరు జాతి పగడాన్ని అనేటువంటి రత్నాన్ని ధరించాలి. మధ్య మధ్యలో ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తూ ఉండాలి. మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా ఉండగలరు. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి 3 నక్షత్రాలకు అనగా విశాఖ, అనురాధ, జ్యేష్ఠ ఈ యొక్క నక్షత్రాలకు అనుకూలమైనటువంటి నక్షత్రాలు ఏవో చూద్దాం. విశాఖ నక్షత్రానికి అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, ఆరుద్ర, పుష్యమి, మఘ, ఉత్తర, చిత్ర, స్వాతి ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు గురు మహర్దశకు సంబంధించిన వారు. లోహపాదం, రాక్షసగణం, అంత్యనాడి, పులివర్గు విశాఖలో 4వ పాదానికి వృశ్చిక రాశి అవుతుంది. వీరు ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కనక పుష్యరాగం అనేటువంటి యొక్క రత్నాన్ని పూజ చేసి ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు అనురాధ నక్షత్రానికి జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, పూర్వాభాద్ర, రేవతి, భరణి, రోహిణి, ఆర్ద్ర, పునర్వసు, ఆశ్లేష, మఘ, హస్త, చిత్ర, స్వాతి ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు శని మహర్దశకు సంబంధించిన వారు. లోహపాదం, దేవగణం, మధ్యనాడి, మృగయోని, వృశ్చిక రాశి అవుతుంది. ఇంద్రనీలం కానీ మయూరనీలం కానీ పూజ చేసి ధరించాలి. శని గ్రహానికి విష్ణుమూర్తిని ఆరాధించడం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు జ్యేష్ఠ నక్షత్రానికి మూల, ఉత్తరాషాఢ, ధనిష్టం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, పుష్యమి, మఘ, ఉత్తర, చిత్ర, విశాఖ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు బుధ మహర్దశకు సంబంధించిన వారు. లోహపాదం, రాక్షసగణం, ఆదినాడి, మృగవర్గు, వృశ్చిక రాశి అవుతుంది. ఈ యొక్క నక్షత్రం వారు ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు దానం చెయ్యాలి. మరియు పచ్చ అనేటువంటి యొక్క రత్నాన్ని పూజించి ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ఈ సంవత్సరం May, June, August, October, December ఈ యొక్క నెలలు మంచి ఫలితాలను కలుగజేస్తాయి. ఏ నెలలోనైనా సరే 2, 4, 5, 6, 8, 12, 14, 16, 18, 19 ఈ యొక్క తేదీలు మంచి అదృష్టాన్ని ఇవ్వగలవు. ఈ సంవత్సరం వీరికి ఆదాయం, ఖర్చు, రాజపూజ్యాలు, గ్రహచార గోచారాలు ఎలా ఉన్నాయో చూద్దాం.
ఈ సంవత్సరం వీరికి ఆదాయం 2, ఖర్చు 14, రాజపూజ్యం 5, అవమానం 2. ఈ సంవత్సరం వీరికి గురువు మే 8 వరకు కళత్రంలో, సెప్టెంబర్ 27 వరకు అష్టమంలో, డిసెంబర్ 27 వరకు భాగ్యస్థానంలో తిరిగి అష్టమంలో సంచారం చేయగలరు. కావున గురువు యొక్క గ్రహచార స్థితి వలన ఈ సంవత్సరం మీరు చేసేటువంటి యొక్క వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక చాలా ధన నష్టం అనేది కలిగి అధికమైన విచారంతో మనోవేదనతో ఉండగలరు. బంధువుల వలన ఇబ్బందులు రాగలవు. తన సొంత మనుషులతో విభేదాలు రాగలవు. భార్యాభర్తల మధ్య కూడా మనస్పర్ధలు ఏర్పడేటువంటి గ్రహస్థితి అనేది కలిగి ఉంది. మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో రాణించడమే కష్టమవుతుంది. ఎదురు దెబ్బలు, అవమానాలు, సొంత వాటితోటే అపవాదులు కలగగలవు. అధికమైనటువంటి యొక్క ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి గ్రహస్థితి ఎక్కువగా ఉంది. కాబట్టి అతి వినయముతో హుందాతనంగా ఎటువంటి ఆర్భాటాలు లేకుండా ఎవరి విషయాలలో తలదూర్చకుండా మీ పని మీరు చేసుకుంటూ ఉండాలి. మీ దగ్గర ఉంటూనే మిమ్మలను పొగుడుతూనే మీ వెనుక గోతులు తీసేటువంటి వారు ఎక్కువగా ఉంటారు. కావున జాగ్రత్తగా మెలగాలి. ఆనందంగా ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటారు. కావున గ్రహచారం వలన కొద్దిగా మానసికంగా ఇబ్బందులు అనేటివి కలుగుతూ ఉంటాయి. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి 4 నెలలు అనుకూలంగా లేవు. కావున మీ యొక్క వ్యాపారంలో అధికమైనటువంటి యొక్క నష్టాలు అనేటివి రాగలవు. వ్యవసాయ రంగంలో వరి మరియు ధాన్యం, పప్పు దినుసుల వ్యాపారం వారికి అధికమైన నష్టాలు కలిగి ఉంటాయి. నూనె, పత్తి వ్యాపారాలు మరియు స్టీలు, ఇత్తడి వ్యాపారాలు కొద్దిగా నష్టాలలో ఉండగలవు. కావున ఈ యొక్క రంగం వారు శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి మరియు బెబ్బర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి వ్యాపారంలో అధికమైన లాభాలు కలగగలవు. మరియు అలంకార వస్తువులు, స్త్రీలకు కావలసిన వస్తువులు, బంగారం, నవరత్నాలు ఇత్యాది రంగంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. కంప్యూటర్, ఎలక్ట్రికల్ ఇత్యాది రంగముల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి. అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. అధికమైనటువంటి యొక్క నష్టం అనేది లేకుండా మంచి సుఖశాంతులు కలిగి మంచి ఫలితాలు కలిగి ఉంటారు. దూరం ప్రయాణాలు చేసేటువంటి యొక్క గ్రహస్థితి కలిగి ఉంది. దాని వలన ధనం అనేది ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది. కావున గురు శుక్ర గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మరి ఎటువంటి స్థితిలోనైనా మంచి ఫలితాలు కలగగలవు. మరియు శని ఏప్రిల్ 18 వరకు చతుర్థంలో, అక్టోబర్ 9 వరకు 5వ ఇంట, తదుపరి జనవరి 11 వరకు 4వ ఇంట, తదుపరి సంవత్సరాంతం వరకు 5వ ఇంట సంచారం చేయగలడు. కావున రాహువు మరియు కేతువు గ్రహాలు మంచి స్థానములో సంచారం చేయగలరు. కావున ఈ యొక్క రియల్ ఎస్టేట్ రంగంలో కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ అధికమైనటువంటి పెట్టుబడులు పెట్టేవారు తొందరపడి ఆ యొక్క రంగాలలో ఎటువంటి యొక్క పెట్టుబడులు పెట్టకుండా ఉండాలి. దాని వలన లాభాల కంటే నష్టాలు ఎక్కువగా ఉంటాయి. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయడం వలన అత్యంత కష్ట నష్టాలు అనేటివి కలిగి ఉంటాయి. మే, జూన్, ఆగస్టు నెలలలో గ్రహస్థితి బావుగా ఉండటం వలన ఆ సమయాలలో ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. మరియు విద్యార్థులు చదువు యందు బాగా కష్టపడుతూ ఉండాలి. పరీక్షలలో ఉత్తీర్ణత కలగడానికి మరియు మేధా దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేయటం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరియు ఈ యొక్క శ్లోకం కింద ఇస్తున్నాము, చూసుకొని దానిని చదువుకోండి. విద్యార్థులకు మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. వ్యవహార వ్యాపారాలు అనుకూలంగా ఉండటానికి గురువు మరియు శని మరియు రాహుకేతువుల యొక్క గ్రహ పూజలు జపాలు చేసుకొని లేక చేయించుకొని శనగలు, నల్ల నువ్వులు, మినుములు, ఉలువలు దానం చేసి మరియు విశేషంగా 1 కేజీ బెల్లం, 1 కేజీ ఉప్పు, పత్తి దానం చేయవలన మంచి ఫలితాలు అనేటివి కలిగి అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది. మరియు ఉద్యోగస్తులకు అధికారుల వలన ఆటంకాలు కలగగలవు. కాబట్టి రవి బుధ గ్రహాలకు ఆదివారం రోజు అభిషేక పూజాదులు జరిపించి పెసర్లు, గోధుమలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు భూమి క్రయ విక్రయ విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేనందున మంగళవారం కుజ, రాహు, శని గ్రహాలకు పూజా జపాదులు జరిపించి కందులు, మినుములు, నల్ల నువ్వులు దానం చేసిన మంచి శుభ ఫలితాలు కలిగి ఉండగలవు. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి అభివృద్ధి కలిగి ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించగలదు. దంపతులు అనుకూలంగా ఉండి అన్యోన్యంగా ఉండాలంటే దాంపత్య సుఖం గురించి శుక్రగ్రహానికి శుక్రవారం రోజు అభిషేక పూజలు జరిపించుకొని సాయంత్రం మహాలక్ష్మీదేవికి, కాలభైరవుడికి పూజలు జరిపించుకొని రొట్టెలు నైవేద్యంగా సమర్పించి వాటిని ఆవుకు తినిపించడం వలన మంచి ఫలితాలు కలిగి దంపతులిద్దరూ అన్యోన్యంగా ఉండగలరు. మరి కావున ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవులు లభించగలవు. ఎందరికో ఆదర్శప్రాయంగా ఉండేటువంటి గ్రహస్థితి అనేది కలిగి ఉంది. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని 11 రోజులు శివునికి ఆవు పాలతో అభిషేకం చేసి మంచి గుమ్మడికాయను దానంగా ఇవ్వాలి. మరియు నల్ల ఉమ్మెంత చెట్టు వేరును సేకరించుకొని దానిని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ అలంకారం చేసి దానిని వెండి తావీజులో పెట్టి ఎర్రని దారముతో కట్టి మెడలో ధరించిన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Singapore, ఇత్యాది దేశాలలో నివసించే వారికి జూలై నెల నుండి గ్రహచార స్థితి అనుకూలంగా ఉంది. కావున ప్రస్తుతం గ్రహచార స్థితి అనుకూలత గురించి శుక్ర శని గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు, నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు మంచి శుభగ్రహ స్థితి వలన ఈ యొక్క రాశి వారందరూ ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్.